అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆస్ట్రాలజర్ వంగర రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, శని స్థానంలోకి రాహుగ్రహ ప్రవేశం చేస్తే ఎటువంటి మార్పులు సంభవిస్తాయి? అలాగే దీని ప్రభావం ద్వాదశ రాశుల వారి మీద ఎలా చూపిస్తుంది? కాస్త వివరించండి.
తప్పకుండా. ఈరోజు మనం గమనించినట్లయితే 9 జూలై రోజు వచ్చేటప్పటికి రాహుగ్రహ మార్పు నక్షత్ర పరివర్తన అనేది జరుగుతుందన్నమాట. నక్షత్ర పరివర్తన అనేది చాలామందికి తెలియదు, దానికి ఐడియాలజీ కూడా వచ్చేటప్పుడు. ఎందుకంటే రాబోతున్నటువంటి 8 నెలల కాలము రాహుగ్రహ మార్పు అనేది ఈ యొక్క ఉత్తరాభాద్ర నక్షత్రంలోనే ఉండబోతుంది. అంటే ఉత్తరాభాద్ర నక్షత్రంలో వచ్చేటప్పటికి రాహు ఎప్పుడైతే ప్రవేశిస్తుందో, రాహు ఎప్పుడు వచ్చేటప్పటికి తిరోగమనంలో వెళ్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు తన యొక్క స్థితిగతి వచ్చేటప్పటికి మీనంలో కొనసాగుతున్నది. మీనంలో ఎప్పుడైతే ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి రాబోతున్నటువంటి 9 నెలల కాలం, 8 నెలల కాలం అప్రాక్సిమేట్గా అంటే మార్చి 2025 వరకు కూడా ఉంటుందన్నమాట. అంటే 17 మార్చి 2025 వరకు కూడా ఇక్కడ ఉత్తరాభాద్ర నక్షత్రంలో శనిగ్రహ అంటే శని యొక్క ఆధిపత్యంలో ఉన్నటువంటి ఒక నక్షత్రం అన్నమాట. దాని మీద దానిలో ఉంటుంది. ఇక ప్రభావం వచ్చేటప్పటికి 27 నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో 27 నక్షత్రాల మీద కూడా దీని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అసలు మనం గోచర రీత్యా మనం గమనించినట్లయితే నక్షత్రాలు 27 నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఒక కాలపురుషుడు ఎవరైతే ఉన్నారో, అంటే మన యొక్క పురుషుల్లో కాలపురుషుడి ప్రకారంగా మనం చూసుకుంటే శిరస్సు అంటే ఏదైతే నక్షత్రం మొదటి నక్షత్రం ఉంటుందో అది శిరస్సు అవుతుంది అన్నమాట. ఆ శిరస్సులో ఉన్నటువంటి రాహువు తన యొక్క దృష్టిని మిగతా 27 నక్షత్రాల మీద ఎప్పుడైతే చూస్తాడో ఆ యొక్క 27 నక్షత్రాల మీద కూడా యొక్క ప్రభావం ఉంటుందని చెప్పి గోచార శాస్త్రంలో ఉన్నటువంటి కాన్సెప్ట్ అన్నమాట. ఇది నక్షత్ర రీత్యా మనం నిజంగా యాక్చువల్గా తెలుసుకోవాలి ఫలితం అని అన్నప్పుడు ఎప్పుడైనా సరే నక్షత్రం ఫలితమే తెలుసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఎగ్జాక్ట్ రిజల్ట్ కూడా వస్తుంటుంది. ఇప్పుడు నడవబోతున్నటువంటి పరిస్థితి కూడా దాని ప్రకారంగానే నేను ఇప్పుడు వివరించబోతున్నాను. మొత్తం 27 నక్షత్రాలకి ఎటువంటి ప్రభావం ఉంటుంది. అలాగే వచ్చేటప్పటికి రాహుకి శనికి ఉన్నటువంటి కంపాటబిలిటీ కూడా మనం చూద్దాం. ఇప్పుడు రాహుకి శనికి కంపాటబిలిటీ మనం చూసుకుంటే మిత్రత్వం అనేది కూడా ఉందన్నమాట. సో కాబట్టి రాహు వచ్చేటప్పటికి శని యొక్క స్థానంలోకి ప్రవేశించినప్పటికీ కూడా పూర్తిగా ఇంకంపాటబుల్ అయి డిజాస్టర్గా అయితే ఎవరికి హాని అయితే ఎక్కువగా చేయదు. కానీ నక్షత్ర మార్పు అనేది డెఫినెట్గా ఒక నక్షత్రం మారినా సరే, ఎందుకంటే చాలా స్లో మూవింగ్ ప్లానెట్ అన్నమాట. అందుకనే మనకు 1.5 సంవత్సరం పాటు రాహుగ్రహ కేతుగ్రహ మార్పులు అనేవి ఉంటూ ఉంటాయి. అలాంటి స్లో మూవింగ్ ప్లానెట్ ఎప్పుడైతే 27 నక్షత్రాలు ఒక నక్షత్రం మారటానికి 8 నెలల కాలం పడుతుంది. ఆ 8 నెలల కాలం ఒకే నక్షత్రంలో ఉంటుంది కాబట్టి దాని యొక్క విషయం కూడా తెలుసుకోవటం అనేది చాలా ముఖ్యం.
గురుగారు, ఈ రాహుగ్రహ ప్రవేశం అనేది ఎప్పటి నుంచి మొదలవబోతుంది? అలాగే మొదలైన తర్వాత ఎప్పటి వరకు ఈ మూమెంట్ అనేది ఉండబోతుంది?
ఈ యొక్క రాహుగ్రహ ప్రవేశం వచ్చినప్పటికి 9 జూలైన మధ్యాహ్నం 1:28 నిమిషాలకి స్టార్ట్ అవుతుంది.
రేపు రాబోతున్నటువంటి 9 జూలై ఇది వచ్చేటప్పటికి ఇది కంటిన్యూషన్గా జరుగుతూ ఉంటుంది. పూర్వభాద్ర నక్షత్రంలోకి ఎప్పుడైతే ప్రవేశిస్తుందో అప్పటితో ఇది సమాప్తం అవుతుంది అన్నమాట. అంటే దగ్గర మనకి 8 నెలల కాలం అనేది టోటల్గా ఈ యొక్క పీరియడ్ అనేది ఉంటుంది. 2025 మార్చి వరకు కూడా ఒకటే నక్షత్రంలో రాహు యొక్క మార్పు అనేది జరుగుతూ ప్రవేశం అనేది ఉంటూ ఉంటుంది అన్నమాట. కాబట్టి ఈ యొక్క 27 నక్షత్రాలకు కూడా ప్లస్ ప్రతి రాశి వారికి కూడా ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవటం అనేది చాలా ముఖ్యం.
శని స్థానంలో రాహుగ్రహ ప్రవేశం వల్ల కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, అలాగే ఈ ప్రవేశం అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉండబోతుంది, దీని ప్రభావం అనేది ఎలా ఉండబోతుంది, కాస్త వివరించండి.
తప్పకుండా ఇప్పుడు మన రాహుగ్రహ ప్రవేశం అనేది శని నక్షత్రంలో జరుగుతుంది అన్నమాట. అంటే ఉత్తరాభాద్ర నక్షత్రం అనేది శని యొక్క స్థానం కాబట్టి ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి రాహుగ్రహ ప్రవేశం జరిగినప్పుడు దాని ప్రభావం ఎలా ఉంటుందని చూద్దాం. ఎందుకంటే 9 జూలై రాబోతున్నటువంటి 9 జూలై మధ్యాహ్నం 1:28 నుండి ఉత్తరాభాద్ర నక్షత్ర ప్రవేశం అనేది జరుగుతున్నది. అప్పటి నుండి రాబోతున్నటువంటి 2025 మార్చి 17వ తారీఖు వరకు కూడా అక్కడే ఉంటుందన్నమాట. అంటే 8 నెలల కాలం అనేది రాహుగ్రహ సంచారం జరుగుతుంది. శనికి రాహుకి మిత్రత్వం అనేది ఉంది. సో కాబట్టి అది మనకు ఓవరాల్గా వచ్చేటప్పటికి దేశం మీద ప్రభావం కానీ రాష్ట్రం దేశం మీద కానీ మిగతా వాటి మీద ఎక్కువగా ప్రభావం చూపించట్లేదు. కానీ గురువు అంత అనుకూలమైనటువంటి స్థానంలో లేడు కాబట్టి ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదన్నమాట. అంటే రాజకీయ పరంగా కొద్ది ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క రాశి వారికి మనం గమనించినట్లయితే ముఖ్యంగా కుంభరాశి వారికి వచ్చినప్పటికీ అంత అనుకూలమైనటువంటి ఫలితాలు లేదు. జన్మరాశిలో శనిగ్రహ సంచారం జరుగుతుంది. శని వక్రత్వ ఫలం అనేది నేను చెప్పడం జరిగింది అనమాట. శని తిరోగమనంలో ఉన్నప్పుడు ఏ యొక్క నక్షత్రానికి ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడు అనేది కూడా చెప్పడం జరిగింది. దాని గురించి కూడా చాలామంది చూశారు. ఇప్పుడు రాహుగ్రహం మార్పు అనేది జరుగుతున్నది. రాహు ఎప్పుడైతే మార్పు జరుగుతుందో, రాహు ధనస్థానంలో ఉన్నాడు. ఈ యొక్క రాశి వారికి ఇరుగు పొరుగు సఖ్యతను ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తుంటుంది అన్నమాట. కానీ నక్షత్ర రీత్యా అన్ని నక్షత్రాలకి ఈ యొక్క ఎఫెక్ట్ ఉందా లేదా అనేది కూడా మనం చూద్దాం. ఇప్పుడు నక్షత్ర రీత్యా కుంభరాశి వారిని మనం గమనించినట్లయితే ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి వచ్చేటప్పటికి ధనిష్ట, పూర్వభాద్ర, శతభిష నక్షత్రాలు, ముఖ్యంగా ఈ 3 నక్షత్రాల్లో ధనిష్ట నక్షత్రాలకు వచ్చేటప్పటికి సుఖాన్ని ఇస్తున్నది. ఎందుకంటే కనుల మీద దృష్టి ఉంది కాబట్టి. అంటే శని తను జరుగుతున్నటువంటి నక్షత్రాలు అంటే ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని స్థానంలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో రాహుగ్రహ ప్రవేశం జరిగినప్పుడు ఆ యొక్క దృష్టి అనేది ఈ యొక్క నక్షత్రానికి అంటే ధనిష్ట నక్షత్రం మీద పాజిటివ్ ఇంపాక్ట్ అనేది. ఎందుకంటే ఇది వచ్చేటప్పటికి కనుల మీద రాహుగ్రహ దృష్టి ఉంది కాబట్టి. అదే పూర్వభాద్ర శతభిష నక్షత్రాన్ని మనం చూసినట్లయితే అంటే పృష్ఠభాగం అయిందన్నమాట. అదే అంటే పృష్ఠభాగం అంటే వెనకాల బ్యాక్ అవుతుంది అన్నమాట. పృష్ఠభాగం మీద ఎప్పుడైతే రాహుగ్రహ దృష్టి ఉన్నప్పుడు అది నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఇస్తుంది.
జీవన భయాన్ని కలిగిస్తుంది అన్నమాట, భీతిని కలిగిస్తూ ఉంటుంది. అదేవిధంగా శతభిష నక్షత్రాన్ని కూడా, శతభిష పూర్వాభాద్ర నక్షత్రం రెండు నక్షత్రాల మీద కూడా దీని యొక్క ఇంపాక్ట్ అనేది ఉంది. సో ఈ రెండు నక్షత్ర జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. జీవన భయాన్ని కలిగిస్తుంటుంది కాబట్టి ఇది జీవన భయం అనేది ఎప్పుడు కలుగుతుంది? ప్లస్ ఆరోగ్యపరంగా కూడా కొంచెం అన్సర్టెనిటీ ఉన్నప్పుడు జీవన భయం అనేది ఉద్యోగం ఉంటుందో పోతుందో అనే భయాన్ని కలిగిస్తుంటుంది. ప్లస్ వ్యాపార పరంగా కూడా కొంచెం అప్ అండ్ డౌన్ అవుతుందేమో అని భయంగా ఉన్నప్పుడు జీవన భయం కలుగుతుంటుంది. కాబట్టి వీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నేను గత వీడియోలో కూడా అదే చెప్తాను. ధనస్థానంలో వచ్చేటప్పటికి రాహువు, అష్టమంలో కేతువు, జన్మ లగ్నంలో వచ్చేటప్పుడు జన్మరాశిలో వచ్చేటప్పటికి శని జరుగుతుంది. ఇటువంటి పరిస్థితి జనరల్గా వచ్చేటప్పటికి ఈ రాశికి ఇలాగే ఉంటుంది. ప్లస్ ఈ రాశి మొత్తానికి రాలేదు, మనం గమనించాల్సింది అదన్నమాట. ఇప్పుడు మొదటి ధనిష్ట నక్షత్రానికి అలా లేదు. ధనిష్ట నక్షత్రానికి వాళ్ళు కంఫర్టబుల్గానే ఉన్నారు. కానీ శతభిష నక్షత్ర జాతకులు, పూర్వభాద్ర నక్షత్ర జాతకులు మటుకు ఇలాగే జీవన భయాన్ని కలిగిస్తుంది. కాబట్టి వారు జాగ్రత్తగా ఉండాలి. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు కానీ వీళ్ళలో కొద్ది జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. సో ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు, స్పెక్యులేషన్స్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ఇలాంటి విషయాలు, ఎందుకంటే బ్యాడ్ టైంలోనే ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అక్కడి నుంచి అది అమ్మి అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అది చేద్దాం ఇది చేద్దాం అని చెప్పి అలాంటి ఆలోచనలకు దూరంగా ఉండాలి. ప్లస్ మీ జాతకాన్ని కూడా ఒకటిసారి చూపించుకోవాలి, కావాల్సినటువంటి ఎటువంటివి తీసుకోవాలి. ప్లస్ వైవాహిక జీవితంలో కూడా కొన్ని అరమరికలు అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట వీరికి, ఎందుకంటే కొద్ది కష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ధనస్థానంలో వచ్చేటప్పటికి వీరికి రాహు ఉన్నప్పుడు వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటాయి. అష్టమంలో కేతు ఉన్నప్పుడు జీవిత భాగస్వామికి ఆరోగ్యం బాగలేకపోవటం, రెండు ప్రభావాలు అన్నమాట. సో ఆ యొక్క ఇష్యూని తీసుకోవాలి. జన్మరాశిలో శని జరుగుతున్నప్పుడు ఏ బాధ లేకపోయినా సరే మానసిక బాధ అనేది వెంటాడుతూ ఉంటుంది వీరికి, వ్యతిరేకమైనటువంటి ప్రభావంగా చెప్పచ్చు. సో వీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్లస్ ఆరోగ్యపరంగా కూడా కొన్ని నియమాలు తీసుకోవాలి.
అలాగే వీళ్ళకి వృత్తిపరంగా ఎలా ఉండబోతుంది? ఏమైనా ప్రమోషన్స్ ఉండే అవకాశం ఉందంటారా?
వృత్తిపరంగా కొంచెం వ్యతిరేకంగా ఉందనేది నేను చెప్పాను. ఇప్పుడు వృత్తిపరంగానే, ఎందుకంటే రాహు సరైనటువంటి స్థితిలో లేనప్పుడు కొంచెం ప్రభావం అనేది ఉంటుంది, అది జాగ్రత్తగా ఉండాలి. ప్లస్ ఎక్కువగా మార్పు చేర్పులకి తీసుకోకుండా ఉండటం మంచిది. అంటే ఉద్యోగ మార్పు ఎక్కడన్నా దూరంగా కనపడినా సరే అది మంచి ఛాన్సా కాదా అనేది ఒకటికి రెండు సార్లు బేరీజు వేసుకొని మారాలి. టక్ టక్కని మారితే ఈ టైంలో బ్యాడ్ పీరియడ్లో అంత అనుకూలత అనేది ఉండదు.
కుంభరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయంటారు?
కుంభరాశి వారికి ముఖ్యంగా వచ్చేటప్పటికి రాహుగ్రహ మంత్ర జపం చేసుకోవాలి, దుర్గాదేవిని పూజించాలి. అదేవిధంగా శనికి వెంకటేశ్వర స్వామిని పూజించడం 7 శనివారాల పాటు పూజించుకోవచ్చు. లేకుంటే ప్రతి శనివారం కూడా దేవాలయ దర్శనం చేసుకున్నా సరే కాసేపు ఒక 10 నిమిషాలు కూర్చున్న దేవాలయంలో మంచి అనుకూలంగా ఉంటుంది. అష్టమంలో వచ్చేటప్పటికి కేతుగ్రహ సంచారం జరుగుతుంది.
ఇది కూడా వచ్చేటప్పటికి వినాయకుడిని పూజించటం, ఇలాంటివి సింపుల్ రెమెడీస్ చేసుకోండి. పెద్ద పెద్ద రెమెడీస్ కన్నా ఇది సింపుల్ రెమెడీ. ప్లస్ గురుగ్రహ అనుకూలత లేకపోవటం కూడా విద్యార్థుల మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రాశి వారు కొంచెం జాగ్రత్తగా చదవటం, ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయటం. రాహువు సరైనటువంటి స్థితిలో లేనప్పుడు డైవర్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఒకరు అంటే వేరే వాళ్ళ వల్ల ప్రేమ సంబంధితమైన విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వటం, అనవసరమైనటువంటి పనుల్లో తలదూర్చటం ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. ఆ టైంలో కూడా కొంచెం జాగ్రత్తలు దూర్చకుండా ఉంటే పనికిమాలిన విషయాల్లో, అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకుండా ఉంటే సరిపోతుంది.
శని స్థానంలో రాహుగ్రహ ప్రవేశం వల్ల కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
స్వస్తి.